గతంలో మరి రాష్ట్ర ప్రభుత్వం చే అప్పుడున్న శాసనసభ్యుల్ని కమిటీలో ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఇవన్నీ కూడా పర్యవేక్షణ జరిగేది అధ్యక్ష. అలాగే చాలామంది ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్న ఉద్యోగస్తులు అవనండి, ఇక్కడ ఉన్న చాలా పెద్దలందరూ కూడా ఈ సంక్షేమ హాస్టల్స్ చదువుకొని ఈ స్థాయికి వచ్చారు. మరి అటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం మళ్ళీ కూడా చేపట్టాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళ అధ్యక్షతని, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధుల్ని, అలాగే ఎమ్మెల్సీలని అందరినీ కూడా కమిటీ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తే ఈ BC hostels, SC ST hostels అన్నింటిలో కూడా మెరుగైన సదుపాయాలు ఇచ్చే అవకాశం ఉంటుందని దాని ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.